హాయ్, హలో, అందరూ బాగున్నారా? నేను Premalatha Mamindla. ఈరోజు నేను మేక తలకాయ కర్రీ చేసిన. చాలా బాగుంటుందండి. అన్నంలోకి, చపాతీలోకి, అన్నిట్లోకి బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను ఎలా చేసిన అన్నది చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈరోజు నేను మేకతలకాయ కర్రీ చేస్తున్నానండి. ఇది అర్ధ కిలో కొంచెం ఎక్కువ ఉందండి, 600 గ్రామ్స్ ఉన్నది. కర్రీ కోసం 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. 2 ఉల్లిపాయలు తీసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 2 చిన్న టమాటాలండి, కొత్తిమీర ఆకు, కరివేపాకు, ఒక 4-5 పచ్చిమిర్చి. నేను కర్రీ స్టార్ట్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసినండి. ఇది కుక్కర్లో చేసుకోవాలి. 1 టేబుల్ స్పూను, 2 అండి, చిన్న టేబుల్ స్పూన్ ఇది, 2.5 వేస్తున్నాను. దీనికి ఆయిల్ ఎక్కువనే పడుతుంది. మీరు మీ టేస్ట్కు తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు నూనె కాగింది. 2 లవంగాలు, 2 ఇలాచీలు, దాల్చిన చెక్క, బగారాకు 1, సాజీరా వేసేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ అండి. కొంచెం సాల్ట్ వేద్దామండి, తొందరగా వేగుతాయి. వీడియో చివరి వరకు చూడండి మీరు. ఇది కొంచెం వేగుతుంది. హలో అండి, ఉల్లిపాయ చూడండి ఇలా వేగింది. ఇప్పుడు మనం ఒక 2 పచ్చిమిర్చి, కరివేపాకు వేద్దాము. వేసి టమాటాలు కూడా వేసేద్దామండి. టమాటా, కొంచెం కొత్తిమీర ఆకు వేసి ఇవన్నీ వేగనిద్దాం. ఇది మేక తలకాయ కదండి, చాలా బాగుంటుంది. మనకు మేక తలకాయ అయినా, మేక కాళ్ళైనా, బ్రెయిన్ అయినా, ఏదైనా చాలా బాగుంటుంది. రుచి బాగుంటుంది, మనకు హెల్త్ కూడా చాలా మంచిది. ఏదైనా చేసుకోవచ్చు. కాళ్ళు, మోకాళ్ళు కానీ, కాళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్ ఉన్న వాళ్ళకు అందరికీ చాలా మంచిది. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి. ఒక టీ స్పూను, ఫుల్ స్పూన్ వేసేసిన, కొంచెం ఎక్కువనే పడుతుందండి ఇందులో. ఈ కర్రీకి మేక తలకాయకు, చికెన్కు, మటన్కు, ప్రతి దానికి కొంచెము ఆయిల్, ఉప్పు, కారం ఎక్కువ పడుతుందండి. అది కరెక్ట్ ఉంటేనే మనకు కర్రీ బాగుంటుంది, లేకుంటే చప్ప పడ్డట్టు ఉంటుంది, టేస్ట్ కూడా బాగుండదు. ఒక పావు స్పూన్ పసుపు వేస్తున్నానండి.
ఇది కాస్త పచ్చి వాసన పోగానే మనము మేక తలకాయ వేసేద్దాం. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయండి. ఇది మేకతలకాయ కూర వేసేస్తున్నాను. నేను ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి కడిగి ఒక జల్లి గుల్లలో వేసేసినండి. వాటర్ ఏ మాత్రం ఉండొద్దు, ఇలా ఉండాలి. మళ్ళీ లేకపోతే ఫ్రై కాదు పీసు, మళ్ళీ మంచిగా ఉండదండి. అందుకని వాటర్ లేకుండా చూసుకోవాలి మనం. ఇలా ఒక్కసారి మంచిగా కలిపి ఒక 5 నిమిషాలు దీన్ని మంచిగా చిన్న మంట మీదనే ఇవన్నీ ఉప్పు, అల్లం వెల్లిపాయ పేస్టు, ఉల్లిపాయ ఇవన్నీ దీనికి పట్టనిద్దాము. హలో అండి, ఇప్పుడు ఇది వేగిపోయింది చూడండి. మనం వేసిన దానికంటే ఎంత తగ్గింది, సైడ్కి ఆయిల్ కూడా వస్తుంది. ఇప్పుడు ఈ పీస్ కొంచెం ఆయిల్లో వేగినట్టు మనం ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాండి. దీనికి ఉప్పు కారం కరెక్ట్ ఉంటేనే బాగుంటుందండి. ఇది 1 టీ స్పూన్ కొలత, టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నా. ఒకవేళ తక్కువ ఉంటే మనం తర్వాత చూసుకోవచ్చు. మీరు మీ టేస్ట్కు తగ్గట్టు వేసుకోవచ్చు. ఉప్పు కారం మనము మళ్ళీ మధ్యలో చెక్ చేసుకోవచ్చు, ఏమైనా తక్కువ ఎక్కువ ఉంటే. మాకు మాత్రం ఇది కరెక్ట్ అయిపోతుంది. ఇలా కలిపి ఒక 10 నిమిషాలు ఇవన్నీ మసాలాలన్నీ దీనికి పట్టనిద్దామండి. ఉప్పు కారం గిట్ట పట్టిన తర్వాతనే మనము అవసరం ఉన్నన్ని వాటర్ వేసుకోవాలి. హలో అండి, ఇప్పుడు ఉప్పు కారం అవన్నీ మటన్ పట్టినాయండి. ఇలా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాము. ఇది చిన్నదేనండి, చిన్న తలకాయదేనండి. ఇది చిన్న తలకాయ మటను. ఇది ఒక 6 విజిల్లు 7 విజిల్లు వస్తే సరిపోతుంది. మనం ఒక 7 విజిల్లు వచ్చినాక చెక్ చేసుకోవాలి. ఉడికితే ఓకే, లేదంటే ఇంకొక 2 విజిల్లు పెట్టుకోవాలి. ఇది ఈ గ్లాస్ తోటి నేను 2 గ్లాసుల వాటర్ వేస్తున్నానండి. ఇప్పుడు ఏ పొడులు వేయలేదు. ఇది ఉడికిన తర్వాతనే వేస్తా, నేను మళ్ళీ అప్పుడు చూపిస్తా. 2 గ్లాసులు అండి. ఇప్పుడు మంచిగా కలిపి విజిల్ పెట్టేద్దాం. ఇప్పుడు విజిల్ పెట్టేస్తున్నానండి. ఇప్పుడు ఫుల్ మంట పెట్టి ఒక 7 విజిల్లు రన్నిద్దాం. హలో అండి, ఇప్పుడు ఇది 10 విజిల్లు వచ్చినాయండి. ఫస్ట్ 7 విజిల్లు పెట్టినా ఉడకలేదు, మళ్ళీ ఒక 3 విజిల్లు పెట్టినా 10 వచ్చినాయి. ఇప్పుడు ఎంతవరకు ఉడికిందో ఒకసారి చెక్ చేసుకుందామండి.
ఇలా చూడండి, మనకి ఇది 80% ఉడికిందండి. ఇంకొక 20% ఉడకాలి. మనము ఇవి మసాలాలు గిట్ట వేస్తాం కదండి, అప్పుడు దాంతోపాటు అది కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు మనము సిమ్లో పెట్టి మనం ఏమేమి వేస్తాన్నది నేను చూపిస్తాను. ఇది కొబ్బరి గసాలండి, వేయించి పొడి పట్టిన ఈ పొడి వేస్తున్నాను. ఒక టీ స్పూన్ వేస్తున్నానండి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి. ఇవన్నీ వేయించి పట్టిన పొడులండి. ఒక పావు స్పూన్ మిరియాల పొడి. ఇప్పుడు హాఫ్ స్పూన్ గరం మసాలా, ఓల్ గరం మసాలా అన్నీ వేయించి పట్టిన పొడి అండి ఇది. ఇప్పుడు ఇక మనం ఇందులో వేయవలసింది ఏమీ లేదు. ఇది కాస్త చిక్కబడేదాకా మనం సిమ్ములో పెట్టి ఉడికించుకుందాము. కొంచెం చిక్కబడాలి. ఇదే సమయంలో ఇంకా కొంచెం నేను కొత్తిమీర ఆకు కూడా వేసేస్తున్నా. ఇప్పుడు మనం మంట తగ్గించుకోవాలండి. మీరు ఇదే సమయంలో ఉప్పు కారం చెక్ చేసుకోవాలండి. ఒక 10 నిమిషాలు అయితే కర్రీ రెడీ అయిపోతుంది. ఒకవేళ ఉప్పు తక్కువ ఎక్కువ ఉన్న కారమైనా మీరు సెట్ చేసుకోవచ్చు ఈ సమయంలో. మాకైతే అన్నీ సరిపోయినాయి. హలో అండి, కొంచెం కసూరి మెంతి వేసేస్తున్నాను. ఇలా అని వేసేయాలండి, కర్రీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా అని వేసేయాలి. మేక తలకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చింది అనుకుంటా. ఇలా చూడండి, ఇలా చిక్కగా అయిపోవాలి. పీసు కూడా చాలా బాగా ఉడికిపోయింది. మీకు నచ్చింది అనుకుంటా. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొంచెం కొత్తిమీర ఆకేసి ఆఫ్ చేసేస్తున్నా. ఇది అన్నంలోకి, చపాతీలోకి, పుల్కలోకి, ప్రతి ఎటువంటి చపాతీకైనా రైస్కైనా చాలా బాగుంటుందండి.